దర్శకధీరుడు Rajamouli అపజయమెరుగని దర్శకునిగా, పాన్ ఇండియా చిత్రాల రూపకర్తగా చరిత్రకెక్కాడు. స్టార్ హీరోగా, పొలిటీషియన్గా సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడు పవన్ kalyan. అలాంటి వీరిద్దరి కాంబోలో ఒక చిత్రాన్ని రూపొందించేందుకు ఓ అగ్ర నిర్మాత వీరి డేట్స్ లాక్ చేశారనే టాక్ వినిపిస్తోంది. ఈ కాంబినేషన్ కోసం ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. కొన్నేళ్ల క్రితం పవన్ Rajamouli కాంబో చిత్రం కోసం పలుమార్లు చర్చలు జరిగాయి. ఈ విషయాన్ని ఓ సందర్భంలో స్వయంగా జక్కన్నే వెల్లడించాడు. ఓ కాలేజ్ ఈవెంట్లో Rajamouli మాట్లాడుతూ ఓసారి పవన్ని కలిసి ఆయనతో సినిమా చేయాలని ఉందని అడిగానంటూ చెప్పుకొచ్చారు. అందుకు పవన్ ఓకే అన్నారని చెప్పారు. మంచి కథ రెడీ చేసి ఆయనకు వినిపించానని, ఆయన నుంచి ఎలాంటి పిలుపు లేదని వెల్లడించాడు. ఇంతలో డైరెక్టర్గా తాను, హీరోగా పవన్ బిజీ అయిపోయామని వివరించారు. మరో సందర్భంలో Rajamouli తండ్రి రచయిత విజయేంద్ర ప్రసాద్ ఓ సెన్సేషన్ న్యూస్ చెప్పారు. పవన్ కోసం తయారు చేసిన కథ ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవటం వల్ల రవితేజతో విక్రమార్కుడిగా రూపొందించామని వెల్లడించారు. ఇన్నేళ్లకు మరో ప్రయత్నం ఫలించేలా ఉందని వార్తలొస్తున్నాయి. మహేష్ బాబుతో Rajamouli రూపొందించనున్న చిత్రం 2024 సంవత్సరానికి పూర్తవుతుంది. అప్పటికి ఏపీ అసెంబ్లీ ఎన్నికలు పూర్తవుతాయి కాబట్టి Pawan kalyan డేట్స్ ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు సినీ విశ్లేషకులు.